హలో అందరికీ, welcome to S S journey. Kerala trip భాగంగా మేము తిరువనంతపురం జూనైతే సందర్శించాము. ఆ విశేషాలు ఈ వీడియోలో తెలియపరుస్తాము. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. ఈ జూ అయితే ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్లో స్థాపించబడింది. దీన్ని యాభై ఐదు ఎకరాల విస్తీర్ణంలో నిర్మించారు. దీంట్లో దాదాపు ఎనభై రెండు రకాల జంతువులు, పక్షులు, సరీసృపాలు కూడా ఉన్నాయి. ఇక్కడ సింహాలు, డాల్ఫిన్లు, ఇతర పక్షులు, క్షీరదాలు కూడా ఉన్నాయి.
ఈ జూలో అయితే సందర్శకుల కోసం అనేక
సౌకర్యాలు కూడా ఉన్నాయి. పిల్లల కోసం ఆట స్థలాలు, రైలు ప్రయాణాలు మరియు ఇంటరాక్టివ్ ఎగ్జిబిట్లు కూడా ఉన్నాయి. ఇది ఒక విద్యా కేంద్రం అని కూడా చెప్పొచ్చు. ఇక్కడ జంతువుల పరిరక్షణ గురించి అవగాహన కల్పించే కార్యక్రమాలు కూడా జరుగుతాయి. సింహాలు, ఖడ్గమృగాలు, సింహపు తోక కోతులు, నీలగిరి రంగుల్, రాయల్ బెంగాల్ పులి మరియు ఆసియా ఏనుగులు ప్రధానమైన ఆకర్షణ ఈ జూకి. ఈ జూ పార్క్ అయితే ఆసియాలో ఓల్డెస్ట్ జూ పార్క్ అని చెప్పొచ్చు. ఇక్కడ ఇవన్నీ జంతువుల్ని పరిరక్షించడానికి న్యాచురల్ అట్మాస్ఫియర్ అంతా క్రియేట్ చేసి పెట్టారు. చాలా పెద్దగా ఉంది జూ అంతా. ఇవన్నీ కంప్లీట్గా చూడాలంటే చాలా పేషెన్స్ కూడా కావాలి, ఇంట్రెస్ట్ కూడా కావాలి. చూసారా, మళ్ళీ ఒక టైగర్ వచ్చింది ఇక్కడ. ఇక్కడ వచ్చేసి స్నేక్స్, రకరకాల స్నేక్స్ ఉన్నాయి. మనం ఎన్నిసార్లు చూసినా, ఏ జూ పార్క్ వెళ్ళినా మళ్ళీ కొత్తగానే అనిపిస్తుంది. ఎందుకంటే నేచర్లో ఉన్న గొప్పదనం, ఆ ఆకర్షణ అనేది అలా ఉంటుంది. ఇందులో ఈ జూలో సర్పాల కోసం ప్రత్యేకమైన హౌస్ కూడా ఉంది. దీంట్లో రకరకాల పాములు ఉన్నాయి. చక్కగా ఇవన్నిటిని ప్రొటెక్ట్ చేస్తున్నారు పర్యావరణ హితంగా. పక్షులు, రకరకాల పక్షులు, నిజంగా పెద్ద పెద్ద బర్డ్స్. మన నిత్య జీవితంలో ఇవన్నిటికీ మనం దూరం అయిపోయాము. న్యాచురల్గా ఇవన్నీ కనిపించట్లేదు కదా.
ఈ జూని సందర్శించాలంటే మార్నింగ్ తొమ్మిది నుంచి ఈవినింగ్ ఐదు బావు వరకు టైం ఉంటుంది విజిటింగ్ అవర్స్. మండే రోజు హాలిడే ఉంటుంది జూకి, జూ ఉండదు. టికెట్ అయితే ట్వంటీ రూపీస్ పెద్దవాళ్ళకి, చిన్నపిల్లలకి అయితే ఫైవ్ రూపీస్ ఉంటుంది ట్వెల్వ్ ఇయర్స్ లోపల పిల్లలకి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఏదో మంచిగా స్నేక్ కనిపిస్తుంది. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది తిరుగుతూ ఉంటే. అసలు ఈ జూ అంతా తిరగాలంటే కంప్లీట్గా మొత్తం డీటెయిల్గా చూడాలంటే నాలుగు గంటల టైం పడుతుంది, లేదంటే కనీసం టూ అవర్స్ అన్నా పడుతుంది మొత్తం కవర్ చేయాలంటే. గ్రీనరీ అయితే హ్యాట్స్ ఆఫ్, నిజంగా చాలా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా కేరళ వెళ్ళినప్పుడు ఈ బీ ఈ జూని సందర్శించండి, చాలా మంచి ఎక్స్పీరియన్స్ అనిపిస్తుంది మీకు. చక్కగా ఆక్సిజన్ పీల్చుకోవచ్చు, హాయిగా ఉండొచ్చు, స్ట్రెస్ కూడా రిలీజ్ చేసుకోవచ్చు. జంతువులను చూస్తుంటే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తూ ఉంటుంది బాగా. చాలామంది విజిట్ చేస్తున్నారు. మేము వెళ్ళిన రోజు కూడా ఇక్కడ వాతావరణం కూడా చాలా ప్లెజెంట్గా ఉంది.
పిల్లలకు కూడా ఇలాంటి ప్రదేశాలు చూపించడం వల్ల వాళ్ళకి జంతువుల గురించి తెలుస్తుంది, వాటి జీవన విధానం ఏంటో అర్థమవుతుంది.
సో జూ అంతా తిరుగుతూ చక్కగా ఫ్రీగా అనిపించింది బాగా.
ఓ ఓకే, ఇదే యాక్చువల్ ఎంట్రన్స్.
సో ఇది ఇంకొక ఎంట్రన్స్ జూకి, రెండు సేమ్ అనిపిస్తాయి.
నేను అది కాదు, మనం వచ్చింది మనం ఇప్పుడు వచ్చింది.
సో ఈ ఎక్స్పీరియన్స్ని మీరు కూడా సొంతం చేసుకోవాలనుకుంటే కేరళ వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ జూని కూడా సందర్శించండి. మీ పిల్లలకు కూడా చూపించండి. ముఖ్యంగా ఎదిగే పిల్లలకి ఇలాంటివన్నీ చూపిస్తే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వాళ్ళకి ఎంతో లోకజ్ఞానం కూడా తెలుస్తూ ఉంటుంది. పక్షులు చేసే వింత వింత ధ్వనులు చాలా విచిత్రంగా అనిపిస్తాయి.
దీని పేరు బ్రౌన్ ఫిష్ ఔల్ అంట. పెద్దగా ఉంది బాగా.
College pleasant. రంగురంగుల పక్షులు, రకరకాల వింత వింత శబ్దాలు. ఈ రామచిలుక పెద్దగా చాలా బాగుంది కదా, చాలా అట్రాక్టివ్గా కూడా ఉంది. దీని పేరైతే స్కార్లెట్ మకా. రకరకాల పిచ్చుకల సౌండ్లు. ఇప్పుడైతే పిచ్చుకలు అసలు మనకు కనిపించట్లేదు. సడన్గా నడుస్తుంటే ఏదో అడవిలో నడుస్తున్న భావన. రకరకాల పులులు ఇక్కడ చూడొచ్చు మనము. చక్కగా తిరుగుతున్నాయి కదా దర్జాగా. ఇంత దగ్గరగా చూడడం అనేది జూ పార్క్లోనే ఉంటుంది కదా.
జూ అంతా తిరిగాక ఒక రిఫ్రెషింగ్ ఫీలింగ్తోని బయటకు వచ్చాము మేము. Thank you for watching. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. మరిన్ని మంచి మంచి కంటెంట్స్ కోసం మా ఛానల్ని ఫాలో చేయండి. Thank you.